hi friends, నార్మల్గా రైస్ మిగులు తెగిన మనం పులిహోర చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా వేడివేడిగా పునుగులు చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో ఈ పునుగుల కోసం నైట్ మిగిలిన రైస్ను మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కొత్తిమీర, కరివేపాకు, శనగపిండి అండ్ చిటికెడు వంట సోడా, సాల్ట్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మన నార్మల్ పునుగులు ఎలాగైతే వేసుకుంటామో సేమ్ అదే విధంగానే చిన్న చిన్న పునుగుల్లా వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. సేమ్ అదే విధంగానే రిమైనింగ్ ఉన్న పిండిని కూడా వేయించుకొని తీసుకోవాలి. వంట సోడా ఎక్కువ వేసిన పిండి అనేది కన్సిస్టెన్సీ జారుగా ఉన్నా కూడా ఆయిల్ పీల్చేస్తాయి. కన్సిస్టెన్సీ గట్టిగా ఉండి వంట సోడా తక్కువ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.